ఏపీ ప్రజలకు షాక్ ఇస్తోంది కూటమి ప్రభుత్వం. తామొస్తే సంపద సృష్టించి మరీ సంక్షేమ పథకాలు అందిస్తామని చంద్రబాబు చెప్పుకొచ్చారు. రెట్టింపు సంక్షేమం అమలు చేస్తామని కూడా హామీ ఇచ్చారు. కానీ 7 నెలల పాలన దాటుతుందన్న క్రమంలో బాదుడు ప్రారంభించారు. భూముల విలువలు పెంచి రిజిస్ట్రేషన్ ధరలు అమాంతం పెంచేశారు. ఇప్పుడు పింఛన్ల కోతతో ప్రజలు విలవిల్లాడుతున్నారు. అధికారంలోకి వచ్చి 8 నెలలవుతుంది. ప్రతి నెలా పింఛన్లలో కోత పడుతోంది. ఫిబ్రవరిలో ఏకంగా 18,000 పింఛన్లు తొలగించి దీంతో లబ్ధిదారులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఇలా తొలగించిన పింఛన్లలో దివ్యాంగులకు సంబంధించినవే ఎక్కువగా ఉండడం విశేషం. అధికారంలోకి వస్తే పింఛన్ మొత్తాన్ని 3,000 నుంచి 4,000కు పెంచుతారని, ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని గతేడాది జరిగిన ఎన్నికల్లో హామీ ఇచ్చారు చంద్రబాబు. అధికారంలోకి వచ్చిన వెంటనే 4,000 రూపాయలకు పింఛన్ మొత్తాన్ని పెంచారు. 3 నెలల బకాయితో కలిసి అందించారు. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్. అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచి పింఛన్ల కోత పడుతూనే ఉంది. ప్రతి నెల రకరకాల కారణాలు చెప్పి పింఛన్లు తొలగిస్తూ వస్తున్నారు. ఫిబ్రవరి నెలకు సంబంధించి ఏకంగా 18,000 మంది పింఛన్లు తొలగించారు. మున్ముందు 2 లక్షల పింఛన్లు తొలగిస్తారని ప్రచారం నడుస్తోంది. అనర్హుల పేరుతో పింఛన్ల తొలగింపుకు దిగింది కూటమి ప్రభుత్వం. ప్రధానంగా వైసీపీ సానుభూతి పరుల పింఛన్లు తొలగించాలని పెద్ద స్కెచ్ వేసింది. దివ్యాంగ పింఛన్ల తనిఖీకి సర్వే చేపడుతోంది. నడవలేని దీర్ఘకాలిక రోగులకు ఇంటి వద్దకు వెళ్లి పరీక్షిస్తున్నారు వైద్యులు. మిగతా దివ్యాంగులకు సమీప ఆసుపత్రులకు రప్పిస్తున్నారు. వారికి వైద్య పరీక్షలు చేయిస్తున్నారు. వైకల్యం నిర్ధారణ అయితేనే పింఛన్లు కొనసాగించే అవకాశం ఉంది. లేకుంటే మాత్రం తొలగించడం ఖాయంగా తెలుస్తోంది. ఎటువంటి సర్వే లేకుండానే ప్రతి నెల 5,000 నుంచి 10,000 వరకు పింఛన్లు తొలగించారు. ఈ సర్వే పూర్తయ్యాక మాత్రం లక్షల పింఛన్లు తొలగించే ఛాన్స్ కనిపిస్తోంది. అటు కొత్త పింఛన్లు లేకపోగా ఉన్న పింఛన్లు తొలగిపోవడంతో ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనవసరంగా కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకుని చేజేతులా తప్పు చేశామని బాధపడుతున్నారు. దాదాపు 3 లక్షలకు పైగా కొత్త లబ్ధిదారులు పింఛన్ల కోసం ఎదురుచూస్తున్నారు. కానీ వారిని ఇంతవరకు పరిగణలోకి తీసుకోలేదు. కొత్త పింఛన్ల జారీకి సంబంధించి ఎటువంటి కసరత్తు చేయలేదు. పైగా బీసీలకు 50 ఏళ్లు దాటితే చాలు పింఛన్లు అందిస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీని సైతం బుట్ట దాఖలు చేశారు. ఎన్నికలకు ఏడాది ముందు అమలు చేసేందుకు సిద్ధపడుతున్నారు. అయితే 60 ఏళ్లు దాటి పింఛన్కు అర్హత పొందిన వారు ఉన్నారు. వారికి ఇంతవరకు పింఛన్ మంజూరు కాకపోవడం, ఎప్పుడు ఈ ప్రక్రియ ప్రారంభమవుతుందో చెప్పడం లేదు. ఏడాది జనవరి నుంచి కొత్త పింఛన్లు అని ప్రచారం చేసుకున్నారు. దీంతో పెద్ద ఎత్తున దరఖాస్తులు పెట్టుకున్నారు. కానీ వాటికి అతి గతి లేదు. పైగా ఇప్పుడున్న పింఛన్లు తొలగిస్తుండటంతో కొత్తగా మంజూరవుతాయో లేదో అన్న ఆందోళన వారిలో ఉంది. గత 5 ఏళ్లుగా దివ్యాంగ పింఛన్లు అందుకున్న వారికి నిలిపివేస్తున్నారు. అది మాత్రం చాలా బాధాకరం. రకరకాల కుంటి సాకులు చెప్పి వైసీపీ సానుభూతి పరుల పింఛన్లు తొలగిస్తుండడం ఆందోళన కలిగిస్తోంది. మున్ముందు లక్షల పింఛన్లు తొలగిస్తారని తెలియడం ప్రజల్లో కంటి మీద కునుకు లేకుండా పోతోంది.